ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈ శుభ సాయంత్రాన బాబాగారు తన బిడ్డలతో మాట్లాడాలని మళ్ళీ మన ముందుకొచ్చారండి. బాబాగారు తన బిడ్డలతో ఒక గొప్ప విషయాన్ని పంచుకోబోతూ ఉన్నారు. తను ఏ విధంగా తన బిడ్డలను అనుగ్రహిస్తారో ఈ వీడియోలో తన బిడ్డలందరికీ కూడా చెప్పబోతూ ఉన్నారు. మరి ఎవరెవరు బాబాగారి బిడ్డలవుతారు, ఏ విధంగా బాబాగారిని పూజిస్తారు, ఏ విధంగా స్వయంగా బాబాగారే తన బిడ్డలను ఎంచుకుంటారు, వారి కర్మఫలాలను తొలగించి వారు కోరిన ప్రతి కోరిక నెరవేరుస్తారు, ఇవన్నీ కూడా ఈ సందేశం ద్వారా బాబాగారు తన బిడ్డలకు చెప్పబోతూ ఉన్నారండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారు ఏమంటున్నారో ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ఈ ద్వారకామాయి నీకు ముక్తి ప్రదాయని. అర్థం కాలేదా తల్లి? ఈ సందేశాన్ని పూర్తిగా విను. నేను నా బిడ్డలకు ముక్తిని ఏ విధంగా ప్రసాదిస్తానో నీకు అర్థమవుతుంది. అదేవిధంగా ఎవరిని నా బిడ్డలుగా ఎంచుకుంటానో కూడా నీకు చెబుతానమ్మా. చూడు తల్లి, ఒక్కసారి నేను నా బిడ్డలను ఎంచుకున్నాక చివరి వరకు వారి చేతిని వదిలిపెట్టను. ఎల్లవేళలా వారికి రక్షణలా నేనుంటాను. వారి ప్రతి అడుగులో నేను కూడా నడుస్తాను తల్లి. వారి కష్టాలన్నీ కూడా తుదముట్టించి వారికి గొప్ప భవిష్యత్తును నేను అందిస్తాను. బాబా, మరి మీ బిడ్డలను మీరు ఎలా ఎంచుకుంటారు? అందులో నేనున్నానా అనే సందేహం ఉంది కదా. సరే, దీనికి సమాధానం చెబుతాను, శ్రద్ధగా విను. చూడమ్మా, ఈ తండ్రి తన భక్తులను లీలగా తన వద్దకు రప్పించుకుంటారు. అవును తల్లి, ఎవరైతే నా బిడ్డలు కావాలనుకుంటూ ఉన్నారో వారితో పాటు నేను నా బిడ్డలుగా చేసుకోవాలనుకుంటున్న వారిని కూడా నా వద్దకు రప్పించుకుంటాను. నా భక్తులు కాని వారిని కూడా నా భక్తులుగా మార్చుకుని జన్మ కర్మ బంధాల నుండి సైతం తప్పించే ఈ సాయి భక్తులైన వారిని ఉపేక్షించడం మాత్రం ఉండదు తల్లి.
పూర్వజన్మ వాసన వల్ల మనం ఎన్నో తప్పులు చేయడం సహజం. మనసు అనేది ఒకటి ఉండడం ద్వారా మనం దాని మాయ నుండి బయటపడలేకపోతూ ఉంటామమ్మా. అలాంటి తరుణంలోనే ఈ సాయి తనంతట తాను మన మనసుకి అధిపతి అవుతారని గుర్తుపెట్టుకో. నా సాయి ఎల్లప్పుడూ కూడా నా మనసులోనే కొలువై ఉంటారన్న విషయాన్ని గుర్తుంచుకో. చూడు తల్లి, నువ్వు చేసిన తప్పు తెలుసుకునేలా నేను చేస్తానమ్మా. అదే ఈ ద్వారకామాయి మొదటి మెట్టు. కానీ నీలోని అహం అడ్డుపడి ఆ తప్పును ఒప్పుకోనివ్వదు తల్లి. నువ్వు చేసిందే నిజమని చెబుతుంది. అప్పుడు నేను నా పని నేను చేయడానికి కొంత సమయం పడుతుంది. అర్థం కాలేదా? ఎప్పుడైతే నువ్వు నీ తప్పును ఒప్పుకోవో నువ్వు అనుభవించాల్సిన కష్టాలు మరిన్ని రోజులు పొడిగించబడతాయి. నీ తప్పుని నీకు తెలియజేయడానికి నీ బాబాకి కొంత సమయం పడుతుంది కదా. ఆ సమయమంతా కూడా నువ్వు కష్టాలు అనుభవించాల్సి ఉంటుంది. చూడు తల్లి, నీ పూర్వకర్మలను నిదానంగా తొలగిస్తూ ఆ అహంకారాన్ని తీసివేసే చర్య నేను చేపడతాను. ఆ విధానం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది బిడ్డ. అప్పుడు నీవు బాబా ఎదుట తప్పుని తప్పకుండా ఒప్పుకుంటావు. అలా ఒప్పుకోవడమే ద్వారకామాయి రెండవ మెట్టు ఎక్కడం. ఇక మూడవది చాలా సులభం బిడ్డ, కానీ ఇదే అత్యంత క్లిష్టమైనది. నీ మనసు తిరిగి మాయకు లోబడి మళ్ళీ అదే తప్పు చేయడం జరుగుతుందమ్మా. అంటే పూర్తిగా క్రిందికి పడిపోవడం జరిగిందన్నమాట. అలా ఎన్నిసార్లు పడుతూ లేస్తూ ఎక్కుతూ పడిపోతూ ఉంటారు. అలా చివరకు నా అనుగ్రహం వల్ల మాత్రమే తిరిగి ఆ తప్పు చేయకుండా ఉండగలగడం అనేది మూడవ మెట్టు. ఈ మూడవ మెట్టెక్కి బాబా సన్నిధి అనే ముక్తిధామంలో బాబా కరుణామృత వర్షంలో తడుస్తూ బాబా సన్నిధిలో ఉండగలగడం జరుగుతుంది. అర్థమైందా తల్లి? నేను నా బిడ్డలను నా వద్దకు ఏ విధంగా రప్పించుకుంటానో ఇది అర్థమైతే నీ జీవితంలో మునుపు చేసిన తప్పు ఎన్నడూ కూడా తిరిగి చేయవు. అతి శీఘ్రంగా ఈ బాబా దగ్గరకు వచ్చి శరణాగతి పొందుతావు. చూడమ్మా, ఎప్పుడైతే నిన్ను నా బిడ్డగా స్వీకరించానో నీ పూర్తి బాధ్యత నేను తీసుకున్నాను. ఆ బాధ్యతను నేను తప్పకుండా నిర్వర్తించే తీరుతాను.
ఈ కాలక్రమంలో నువ్వు కొన్ని కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది బిడ్డ. ఆ కష్టాలు కూడా నీ తప్పు నువ్వు తెలుసుకునేంత వరకు మాత్రమే ఉంటాయి. ఆ తరువాత నువ్వు ఏదైతే కోరావో అవన్నీ కూడా నీకు అందించడం జరుగుతుంది. దిగులు పడకు, దేనికి భయపడవద్దు. నేనున్నాను కదా తల్లి. నా కోవెల తలుపులు నీకోసం ఎల్లప్పుడూ తెరిచే ఉంటాయమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలను ఏ విధంగా అనుగ్రహిస్తారో, తన బిడ్డలు కానటువంటి వారిని కూడా తన బిడ్డలుగా మార్చుకునేటువంటి ప్రక్రియ ఏ విధంగా జరుగుతుందో మనకు బాబాగారు చెప్పారు. బాబాగారి మాటలను మనం ఒకసారి అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే మాత్రం బాబాగారు మనకేం చెప్పారో పూర్తిగా అర్థమవుతుందండి. అలా అర్థమైన తరువాత మనం బాబాగారు ఏ విధమైనటువంటి మార్గాన్ని మనకు చూపించారో ఆ మార్గంలో నడుస్తాం. అయితే మరొక్కసారి బాబాగారు ఏం చెప్పారో ఒక్కసారి ఆలోచిద్దామా? బాబాగారు ఏమంటారంటే, తన భక్తులను కానటువంటి వారిని కూడా బాబాగారు తన బిడ్డలుగా మార్చుకోవడం జరుగుతుంది. వాళ్లకు ఎన్నో అద్భుతాలు జరిపించి వాళ్ళ కష్టాల నుంచి వాళ్ళని విముక్తులని చేసి ఆ విధంగా తన బిడ్డలు కానటువంటి వారిని కూడా బాబాగారు తన బిడ్డలుగా, ప్రియమైన బిడ్డలుగా చేసుకోవడం జరుగుతుంది. అయితే ఏ విధంగా మనం బాబాగారి బిడ్డలం అవుతామనేది మన చేతిల్లో ఉండదండి. అనూహ్యంగా జరిగిపోతుంది. సమయం ఉండదు, దానికి సందర్భము ఉండదు. బాబాగారి ఉదయాన్నే లేచినప్పటి నుంచి కూడా బాబాగారి నామస్మరణ చేయడం, ఆ తండ్రిని దర్శించుకోవడం, ప్రతి మనకున్నటువంటి మనసులో ఉన్నటువంటి ప్రతి కష్టాన్ని ఆ తండ్రికి చెప్పుకోవడం, ఈ విధంగా మారిపోతారు. ఎప్పుడూ కూడా బాబా నామస్మరణ కానీ బాబాగారి కోవెలకు వెళ్ళని వారు కూడా అంత పెద్ద భక్తులుగా మారిపోతారు. అది ఆ తండ్రిలో ఉన్నటువంటి కరుణ, ఆ తండ్రికి తన బిడ్డలపై ఉన్నటువంటి ప్రేమ, అనురాగం, వాత్సల్యం. ఇవన్నీ చూసిన వారు ఎవ్వరూ కూడా బాబాగారి నుంచి దూరంగా వెళ్ళాలని అనుకోరంటే ఇంకా ఇంకా దగ్గరైపోతూ ఉంటారు. ఎందుకంటే మనం మన చుట్టూ చూస్తూ ఉంటాం, బాబాగారి భక్తులలో చాలామందిని ఆ తండ్రి అనుగ్రహించడం, మనం నమ్మలేనటువంటి మిరాకిల్స్ మన పక్కనే జరగడం మనం చూస్తూ ఉంటాం. అలాంటి సమయంలో ఎవ్వరు మాత్రం బాబాగారి నుంచి దూరంగా వెళ్ళాలనుకుంటారు చెప్పండి? ప్రతి ఒక్కరూ కూడా ఆ తండ్రిని స్వయంగా తమ తండ్రి స్థానంలో, గురువు స్థానంలో ఉంచుకొని పూజించుకోవడం జరుగుతుంది. అయితే బాబాగారు ఏమంటారంటే, నా బిడ్డలు కానటువంటి వారిని కూడా, నా భక్తులు కానటువంటి వారిని కూడా నేను దగ్గరకు చేర్చుకుని నా బిడ్డలుగా మార్చుకుంటాను. అయితే బాబా చాలా కరుణామయుడు కదా, మరి మనం ఏ తప్పు చేసినా సరే బాబాగారు తన బిడ్డలను శిక్షించరు అనుకుంటే మాత్రం ఉపేక్షించేది లేదని బాబాగారు చెబుతూ ఉన్నారు. నా బిడ్డలు కానటువంటి వారిని కూడా, నా భక్తులు కానటువంటి వారిని కూడా నా భక్తులుగా, నా బిడ్డలుగా చేసుకునేటువంటి ఈ సాయి తన బిడ్డలు తప్పు చేసే మాత్రం ఒక్క క్షణం కూడా ఉపేక్షించేది లేదని బాబాగారు చెప్తూ ఉన్నారు.
ఆ విధంగా పూర్వజన్మ పాపాల వలన మనం ఎన్నో తప్పులు చేయడం జరుగుతూ ఉంటుంది. వాటన్నింటి నుంచి కూడా బయటకు తీసుకువచ్చేటువంటి మహాశక్తి ఎవరంటే బాబాగారు. అది ఏ విధంగా అంటే మన మనసు ఏదైతే చంచలంగా ఉంటుందో, ఒక్క రో ఒక్క క్షణం కూడా మన మన ఆధీనంలో లేనటువంటి ఆ మనసుకి బాబాగారే అధిపతి అవుతారు. బాబాగారు చెప్పినట్టు మనసు వినేలా చేసుకుంటారు. ఆ విధంగా మంచి మార్గాన్ని చూపించి ఆ పాపకర్మలన్నీ కూడా తొలగిపోయేలా విధంగా బాబాగారే అనుగ్రహిస్తారు. అది ద్వారకామాయి ఎక్కడానికి మొదటి మెట్టు అని బాబాగారు చెబుతూ ఉన్నారండి. అదేవిధంగా మన అహంకారం ఏదైతే ఉంటుందో, మన అహం ఏదైతే ఉంటుందో, మనం చేసిన తప్పును అది ఒప్పుకోదట. మనం ఎన్ని తప్పులు చేసినా బాబాగారు ఇది నువ్వు తప్పు చేస్తున్నావమ్మా అంటే అది ఒప్పుకోదంట. నేను చేసిందే నిజం, నేను చేసిందే కరెక్ట్ అని మనం అనుకుంటూ ఉంటామంట. ఆ అహంకారం నుంచి బయటకు తీసుకువచ్చి బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప జీవితాన్ని ప్రసాదిస్తారంట. ఆ విధంగా తన బిడ్డలను అనుగ్రహిస్తారు. అయితే ఇదే విధంగా మరొక మూడవ మెట్టు బాబాగారు చెప్పారండి. ఆ మూడవ మెట్టు ఏంటంటే, బాబాగారు ఇన్ని పరీక్షలు పెట్టి మన మనసుకి అధిపతి అయ్యి మన పాపకర్మల నుంచి చివరకు బయటపడేస్తే మనం తిరిగి మళ్ళీ అదే తప్పు చేయడానికి మన మనసు మళ్ళీ ప్రయత్నిస్తుందట, మళ్ళీ మనల్ని ప్రేరేపిస్తుందట. ఎవరైతే ఆ మాయ నుంచి బయటపడతారో, మనసుని తమ ఆధీనంలో ఉంచుకుంటారో, ఆ తప్పు చేయకుండా నిలకడగా నిలబడగలుగుతారో వాళ్ళు మాత్రం ద్వారకామాయి మూడవ మెట్టు ఎక్కడానికి అర్హులు అని బాబాగారు చెబుతూ ఉన్నారు. అలాంటి బిడ్డలే బాబా సన్నిధి అనేటువంటి ముక్తిధామంలో బాబా కరుణామృత వర్షంలో తడిచిపోతారు. వారు నా సన్నిధికి చేరుకుంటారు. అది కూడా ఈ తండ్రి అనుగ్రహం వల్లే నీకు ప్రాప్తిస్తుంది అని బాబాగారు అంటూ ఉన్నారు. అంటే బాబాగారి ఉద్దేశం ఏంటంటే, మన మనసు పదే పదే చేసిన తప్పుని మళ్ళీ చేయమని చెబుతూ ఉన్నప్పుడు మనం బాబాగారిని శరణు వేడాలి. తండ్రి, నా మనసు ఈ విధంగా చెబుతూ ఉంది బాబా, చేసిన తప్పునే మళ్ళీ చేయమంటూ ఉంది, దానివల్ల నేను పడ్డ కష్టాలు నేను ఇంకా మరువలేదు తండ్రి, నా మనసుని మీ ఆధీనంలోనికి తెచ్చుకోండి బాబా, నన్ను కరుణించండి, నన్ను రక్షించండి తండ్రి, ఆ తప్పు చేయకుండా నన్ను అనుగ్రహించండి అని ఎవరైతే బాబాగారి దగ్గర ఉండి తమ మనసంతా కూడా బాబాగారిని నింపుకుంటారో వాళ్ళు ఆ తప్పుని చేయరండి. ఎందుకంటే ఆ మనసంతా కూడా బాబాగారి పైన కేంద్రీకృతం అవుతుంది. అప్పుడు మన మనసు మన ఆధీనంలోకి వస్తుంది. అలాంటి బిడ్డలు బాబాగారి సన్నిధికి చేరడం జరుగుతుంది. బాబాగారి కరుణామృత వర్షంలో తడవడం జరుగుతుంది. అదేవిధంగా బాబాగారి కృపకు, ఆ తండ్రి యొక్క ఆశీస్సులకు పాత్రులవ్వడం జరుగుతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఈరోజు బాబాగారి సాయంత్రం వేళ ఇటువంటి సందేశాన్ని తీసుకురావడంలో ఏదో ఒక అర్థం ఉండే ఉంటుందని మీరు ముందే ఊహించుంటారు. అదేవిధంగా ఆ అర్థాన్ని ఈరోజు బాబాగారు తెలియజేశారు. మనం ఎప్పుడూ కూడా మన మనసుని మన ఆధీనంలో ఉంచుకోవాలండి. మనం చేసిన పూర్వజన్మ పాపకర్మల కారణంగా మనం ఈ జన్మలో కష్టాలు అనుభవించడం అనేది సర్వసాధారణమండి. కానీ అది ఎప్పటి వరకు ఉంటాయంటే, మనం ఎప్పుడైతే బాబాగారి భక్తులం అవుతామో, ఆ తండ్రి బిడ్డలుగా మనల్ని స్వీకరిస్తారో అప్పటి వరకు మాత్రమే. ఆ తరువాత మిగతాదంతా బాబాగారే చూసుకుంటారు. మనం చేయవలసింది ఏంటంటే చేసిన తప్పు మళ్ళీ చేయకుండా మన మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడం, మన మనసులో ఆ తండ్రిని కొలువు చేసుకుని ప్రతి అనుక్షణం కూడా మన మనసుని మనం నిగ్రహించుకోవడం. ఇది కనుక చేయగలిగితే బాబాగారు ప్రసాదించినటువంటి ఆ అద్భుతమైన క్షణాలు, ఆ సంతోషం అనేది జీవితం మొత్తం మనతోనే ఉండిపోతుందండి. మీరు గమనించారో లేదో, మనకు ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి, ఇప్పటి వరకు ఎన్నో చూసుంటారు మీరు. కానీ ప్రతి ఒక్క కష్టం ఎలా వచ్చిందో అలానే పోయి ఉంటుంది. ఆ తర్వాత ఎంతో సంతోషాన్ని మీరు అనుభవించుంటారు. ఆ సంతోషం మీకు చిరకాలం ఉండాలంటే ఈరోజు బాబాగారు ఏదైతే చెప్పారో ఈ సందేశంలో ఆ విధంగా మనం నడుచుకోవాలి. మనం మళ్ళీ మళ్ళీ తిరిగి తిరిగి అదే తప్పు చేస్తే మళ్ళీ కష్టాల పాలవుతూ ఉంటాం. మళ్ళీ బాబా గారి దగ్గరకు వెళ్తాం, మళ్ళీ వేడుకుంటాం, ఆ తండ్రి మరొక దారి చూపిస్తారు, మళ్ళీ మనం దాని నుంచి బయటపడుతూ ఉంటాం. ఈ కాలచక్రం అనేది అలా ఉండకూడదు. ఒక్కసారి బాబాగారు మనల్ని అనుగ్రహించిన తరువాత, ఒక గొప్ప జీవితాన్ని మనకు అందించిన తరువాత దాన్ని మనం అలానే నిలబెట్టేసుకోవాలి. ఆ సంతోషాన్ని అలానే మనం కొనసాగించాలి, తిరిగి తప్పులు చేయకూడదు. అర్థమైందా ఫ్రెండ్స్? ఈరోజు బాబాగారు మనందరికీ కూడా ఇటువంటి సందేశాన్ని ఎందుకు చెప్పారు, ఏ విధంగా అనుగ్రహిస్తానని ఈరోజే ఎందుకు చెప్పారు ఒకసారి ఆలోచించండి. మనం తిరిగి తిరిగి తప్పులు చేస్తూ కష్టాలను కొని తెచ్చుకుంటూ ఉన్నాం. అలా ఎప్పుడూ చేయొద్దు. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప సందేశాన్ని అందించారనే నా అభిప్రాయం. బాబాగారికి అత్యంత ఇష్టమైనటువంటి బిడ్డలుగా మారడానికి, బాబాగారి సన్నిధిని చేరడానికి, బాబాగారితో మనం, బాబాగారి మనసుతో మనం మాట్లాడటానికి, ఆ తండ్రిని మనం మనసులో కొలువు చేసుకోవడానికి ఉన్నటువంటి ఒకే ఒక్క మార్గాన్ని ఈరోజు బాబాగారు తన సందేశంలో చెప్పారండి. బాబాగారు చెప్పిన విధంగానే మనం చేద్దాం. ఆ తండ్రి ఆ ప్రేమ అభిమానానికి, ఆ కరుణకు, ఆ వాత్సల్యానికి మనం కూడా పాత్రులమవుతాం. సరేనా ఫ్రెండ్స్? బాబాగారి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్క బిడ్డ పైన ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.